హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధన. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టంగా తినే తలకాయ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసి కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసి ఇలా లైట్గా ఏగనివ్వాలా. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి టమాటా అయితే తొందరగా మగ్గిపోతుంది. ఇలా చిటికెడు సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయినా సరే ఉడకనివ్వాలా. చూసారా, ఇలా రెండు నిమిషాలు మూత పెట్టుకోవడం వల్ల టమాటా మొత్తం ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇలాగ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలా. బాగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయని మొత్తం వేసుకోవాలా. చూడండి, నేనైతే ముందే కడిగి నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇలా తలకాయని బాగా కలుపుకొని మూత పెట్టి ఇలా ఆవిరి మీద బాగా ఉడకనివ్వాలా. అలా ఉడికితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలా, లేదంటే అడుగు పడుతుంది. ఇలాగా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసి అలాగే కారం కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలా. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. వాటర్ ఏమి ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదండి. ఇలాగ కొంచెం ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వేసిన తర్వాత మూత పెట్టి ఇలాగ ఉడికిపోవాలి. మొత్తం ముక్క అంతా ఉడికిపోయిన తర్వాత దీంట్లో లైట్గా కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా కలిపి వేసుకుంటే సరిపోతుంది. మనం తలకాయ కూర ఎప్పుడు చేసుకున్నా సరే లైట్గా పులుపు వేసుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, లేదంటే కొంచెం చప్పగా ఉన్నట్టు ఉంటుంది. మొత్తం అంతా ఇలా ఉడికిపోయిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.